హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మరుగుమందండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు, ఒకటి లిక్విడు, రెండోది వచ్చేసి పౌడరు. అసలు ఈ మరుగుమందు అనేది మనం ఏ విధంగా ఉపయోగించాలి, ఎవరికి ఈ మరుగుమందు పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య భార్యాభర్తల సమస్య అండి. భర్త భార్యను కొట్టడము, హింసించడము, దూరం పెట్టడము, అలాగే భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోతుంది. ఇలా జరగడం వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నవి. అలా జరగకుండా భార్యాభర్తలు కానీ అత్తాకోడల మధ్య సమస్యను కానీ దూరం చేయడానికి ఈ మరుగుమందుని మనం పెడితే ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మన దగ్గర కావాల్సిందే. ఈ మరుగుమందు ఏ విధంగా ఉపయోగించాలంటే, ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీరు ఏది చెప్తే అది వినే విధంగా మనిషి మార్పు రావాల్సిందే. రెండో రకం వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి పెడితే చాలు. జీవితకాలం మనం ఇంకా విడిచిపెట్టి ఉండలేరు, మర్చిపోలేరండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, 6304121355. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ తాండా మరుగుమందుని తీసుకోగలరు. ఈ అన్ని పవర్ఫుల్ మూలికలు మా అడవి ప్రాంతం నుంచి సేకరించి మరి తయారు చేస్తాం కాబట్టి చాలా ఒరిజినల్ మరుగుమందండి.